Hi hello guys, present అయితే ఉన్నాం కదా యాగంటిలో. డే ఫైవ్ అనేది ఈరోజు ఇక్కడే. మన మాస్ట్రో అయితే అక్కడెక్కడో అక్కడ ఆ కోతుల దెబ్బకి కవర్ అయితే కప్పేశాను. ఇక ఈ టెంపుల్ని విజిట్ చేసి ఆ పైకి అయితే వెళ్ళిపోదాం. మ్యారేజ్ కపుల్స్ మ్యారేజ్ హడావిడిలో ఉన్నారు. ఈ టెంపుల్ని అయితే విజిట్ చేసి ఈ మెట్ల మార్గాన్ని అయితే పైకి వెళ్ళిపోదాం. Without pollution, Shiva and Maestro Wheels, Obulavaripalle to Manali Ladakh Srinagar solo ride, a small tribute to Ranjith on wheels అన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లో ఈరోజు అయితే యాగంటిలో ఉన్నాను. చాలా హ్యాపీ. నా లైఫ్లో ఫస్ట్ టైం యాగంటికి రావడం, అది వితౌట్ పొల్యూషన్ ఇంత దూరం రావడం అనేది నెక్స్ట్ లెవెల్ హ్యాపీనెస్ నాకైతే. వీళ్ళ హ్యాపీనెస్లో వీళ్ళున్నారు. మరి ఇలాంటి హ్యాపీనెస్ జీవితాన్ని మీలో ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా పైకి వెళ్ళి ఆ గృహ లోపలంతా విజిట్ చేసి నా హ్యాపీనెస్ని డబల్ హ్యాపీగా చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఇక టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాను. తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నా హార్ట్స్ ఇస్తాను. Thank you for watching. మరి లోపలికి ఫోన్ అలౌడ్ ఉందో లేదో తెలియదు, ఫోన్ అలౌడ్ ఉన్నట్టే.